హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకో కొత్త డిజైన్ అయితే చూసేద్దాం. ఇదైతే ఇక్కడ ఇది కలర్ కాంబినేషన్ అయితే మనకి ఇది లైట్ సీ గ్రీన్ అండి. బార్డర్ వచ్చి మనకి ఈ కలర్ వచ్చింది, అంటే ఇది పర్పుల్ పర్పుల్ కలరు. దీనికి వచ్చేసి మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ ఉందన్నమాట శారీ అంతా, అందుకని ఇలానే వేసాం. డిజైన్ అయితే చాలా ఆసంగా ఉంది, చాలా బాగుంది డిజైను. ఇక్కడ మనకి ఇదంతా డీప్, ఇదంతా ఆల్ ఓవర్ బుటీస్ వచ్చింది. మనకి ఇట్లా ప్లెయిన్ కూడా ఉంది, ఆల్ ఓవర్ కావాలన్నారు వల్ల అందుకని చెప్పేసి మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ వేసాను. ఇవి మొత్తము జెరీ అండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, జెరీతోటి స్టిచ్ చేసింది మిషన్ తోటి, మనమేమి గమ్ పెట్టి చేసినది కాదు. చాలా బాగుంది వర్క్ అయితే. ఇదైతే మనకు ఫ్రంట్ వస్తుంది. మీకు ఇది కూడా చూపిస్తాను. హ్యాండ్స్ హ్యాండ్ పార్ట్కి వచ్చేసి ఇట్లా పికాక్ వచ్చింది. మనకు సేమ్ శారీలో కూడా పికాక్ వచ్చింది, అందుకని చెప్పేసి ఇదే డిజైన్ బాగుంటుందని చెప్పేసి నేనైతే ఆ శారీకి అయితే ఇలా సెలెక్ట్ చేసి, ఇంకా దీనికి మనం ఎక్కువ కుందన్స్ అలా పెట్టినా కూడా దీని లుక్ అనేది పోతుంది, అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువ దీనికి ఎక్కువ హైలైట్ చేయలేదు. ఇదే చాలా హాసంగా ఉందన్నమాట, శారీకి అయితే సూపర్గా సెట్ అవుతుంది ఈ డిజైన్ అయితే, చాలా బాగుంది. ఇది ఇలా ఉంటుంది మనకి డిజైను, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, వేసుకుంటే మాత్రం లుక్ అయితే చాలా హైలైట్ ఉంటుందండి. ఇది ఇంకొకటి, ఇది కూడా ఈ కస్టమర్దే. ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్, ఇవి ఇవి ఇది హెవీ ఆల్ ఓవర్ అనమాట హ్యాండ్ అంతా. దీనికి వచ్చేసి కుందన్స్ పెట్టాను. ఇక్కడ దీనికి పెద్దగా కలర్ కాంబినేషన్ అంటే ఏం లేదు. శారీ వచ్చేసి ఇది డబల్ షేడ్ ఉందన్నమాట. ఈ షేడ్ వచ్చి ఇంకొక షేడ్, టూ కలర్స్ ఉండే వరకే నాకు ఈ కలరే కొంచెం బాగా అనిపించి ఈ కలర్ తీసుకున్నాను. లైట్ ఇంకొక కలర్ ఉంది, సిల్వర్ ఉంది, అందుకు సిల్వర్ గోల్డ్ ఉంది. నేను అందుకని ఇట్లా వేవింగ్ లాగా గోల్డ్ ఇచ్చేసి సిల్వర్ ఇట్లా అంత డిఫరెంట్గా ఇలా లైన్స్ ఆల్ ఓవర్ చాలా బాగుందన్నమాట. ఈ డిజైన్ కూడా వర్క్ అనేది మనకు చాలా నీట్గా వచ్చింది, ఎక్కడే కానీ కొంచెం కూడా ఇది కాకుండా చాలా నీట్గా వచ్చింది. వర్క్ కూడా చాలా బాగుంటుంది. దీనిది వచ్చేసి నేను బ్యాక్ చూపిస్తాను. ఈ బ్యాక్ అయితే ప్లెయిన్ వచ్చింది ఇట్లా లైన్స్. నేను దీనికి ప్లెయిన్గా ఉంది బాగోదని చెప్పేసి ఇట్లా కుందన్స్ అయితే పెట్టాను, చాలా బాగుంటుంది అనేసి ఇట్లా కుందన్స్ ప్లెయిన్గా లేకోకుండా కుందన్స్ పెట్టాను. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ ఇట్లా సింపుల్గా, ఇది మామూలుగా అయితే సింపుల్గా హ్యాండ్స్ ఒకటే మనకి హెవీగా ఇచ్చారు మనకి బాగా. ఇదే హ్యాండ్సే చాలా ఉన్నాయండి స్టిచ్చెస్, సిక్స్టీ థౌజండ్ దాకా ఉన్నాయి ఇవి హ్యాండ్ స్టిచ్చెస్, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవి blouses అయితే చూపించాను కదా, ఇప్పుడు ఇదైతే కుచ్చులు అయితే చూద్దాము. ఇదైతే పోచంపల్లి శారీ. దీనికైతే కుచ్చులు ఆల్రెడీ దీనికి ఇట్లా ట్విస్టెడ్లో వచ్చాయి. దీనికి జస్ట్ కుచ్చులు యాడ్ చేయమన్నారు శారీ కలరు, అందుకని చెప్పేసి జస్ట్ కుచ్చులు యాడ్ చేశాను అంతే.
ఇది వచ్చేసి క్రోషా వర్క్. ఇది కూడా మనకు డిఫరెంట్గా టూ కలర్ కాంబినేషన్. శారీ అంతా వైట్ కలరు, శారీ అంతా మనకి వైట్ కలర్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అంటే బార్డర్లో మనకు ఆరెంజ్ అండ్ రెడ్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి నేను శారీ కూడా ఇట్లా ఆరెంజ్ అండ్ రెడ్ కాంబినేషన్ తీసుకొని ఇలా చేశాను. డిజైన్ అనేది మనకు ఇలా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి బీడ్స్ పోవు, వర్క్ అని కూడా శారీ ఉన్నన్ని రోజులు వర్క్ అయితే ఉంటుంది. క్రోషా వర్క్ మాత్రము వేరే బీడ్స్ అయితే పోతాయి కానీ ఇదైతే అసలు పోయే ఛాన్సే ఉండదు. ఇదైతే పెద్ద పట్టు చీర అండి, కొంచెము హెవీగా ఉంటుంది శారీ మనకు. దీనికి కలర్ కాంబినేషన్ వైజ్ అయితే డిజైన్ పర్పంగా ఇది తీసుకున్నాను. డిజైన్ వాళ్ళే సెలెక్ట్ చేశారు, కలర్ కాంబినేషన్ నేను తీసుకున్నాను. మనకి శారీ మీదకి వచ్చేసరికి ఇలా వస్తుంది డిజైను, చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా సింపుల్గా ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది శారీకి. కలర్ కాంబినేషను ఇది గ్రీన్ ఉంది, డార్క్ గ్రీన్, ఇదేమో డార్క్ మెజెంతా పింక్, రెండు కలిపి నేను ఇలా తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి రివర్స్ తీసుకున్నాను, చూపించడానికి వస్తలేదు. ఇది వచ్చేసి పట్టు చీర అండి, ఇది కూడా చాలా బాగుంది. దీనికి వచ్చేసి క్రోషా వర్క్ చాలా హెవీగా వేసాను, చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇందులో మీకు ఇక్కడ బ్లూ కనిపిస్తుంది కానీ కలర్ మాత్రం ఇదే అండి. ఇక్కడ మీకు ఏ కలర్ వస్తుందో నాకు మీకు కుచ్చులు ఆ కలర్ చూపిస్తుంది, కానీ ఈ సీ గ్రీనే నేను కుచ్చులకైతే వేసాను. చాలా బాగుంది కదా డిజైన్. ఇక్కడైతే బీడ్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇది ఆల్రెడీ మె మెరుస్తూ ఉంది, బీడ్ పెడితే ఇంకా హార్డ్ అయిపోతుంది అని ఇది కొంచెం పెద్ద ఆవిడకి అందుకని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను పెట్టాలా వద్దా అని. చూస్తాను, ఒకవేళ పెట్టాలి అనిపిస్తే పెడతాను. డిజైన్ అయితే చాలా బాగుంటుంది, మనకి వర్క్ ఇలా వస్తుంది. శారీ మీద చూడండి ఎంత హైలైట్గా ఉందో, చాలా బాగుంది కదా డిజైన్ అనేది. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye, take care.